హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు చూద్దాం. ఆర్టికల్ 370కి పాక్ సమర్థన, కాంగ్రెస్ పాక్ విధానాలు ఒకటే, ఘాటుగా స్పందించిన హోంమంత్రి అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ పునరుద్ధరణపై పాక్ మంత్రి సమర్థనను హోంశాఖ మంత్రి అమిత్ షా గట్టిగా విమర్శించారు. పాకిస్తాన్ రక్షణ మంత్రి ప్రకటనతో కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటో మరోసారి స్పష్టమైంది. కాశ్మీర్ విషయంలో ఆ రెండు ఒకే విధమైన ఎజెండా ఉద్దేశంతో ఉన్నాయని అమిత్ షా స్పష్టం చేశారు. గత కొన్నేళ్లుగా విపక్ష నేత రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక శక్తులకు అండగా నిలబడుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు. పాకిస్తాన్ పై భారతదేశం చేసిన ఎయిర్ స్ట్రైక్స్, సర్జికల్ దాడులకు సంబంధించి రుజువు అడిగి భారత సైన్యాన్ని కించపరిచాడని మండిపడ్డారు. ఖచ్చితంగా ఈనాడు మనం బీజేపీ ఏదైతే అధికారంలోకి 3 టర్మ్లు రావడం జరిగింది 15 సంవత్సరాలుగా. మరి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ పైన ఎన్ని దాడులు జరిగినాయి ఒకసారి మనం గమనించుకోవాలి. సో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి చాలా తేడా ఉంది. మనం ఏ విషయాలన్నా తీసుకున్నా కానీ ట్రిపుల్ తలాక్ని కూడా ముందుకు తీసుకొచ్చి ఈనాడు ముస్లిం మహిళలకు కూడా ఎంతో మేలు చేసినటువంటి సందర్భాలను మనం చూడొచ్చు. సో వాళ్ళు ఎంతో ఇబ్బంది పడేది. ఇప్పుడు ఈనాడు బీజేపీ ప్రభుత్వానికి కూడా మనకు తెలియకుండానే బీజేపీ ప్రభుత్వానికి ఓటేసేటటువంటి మహిళలు చాలా ఉన్నారు. ఆ ఇంట్లో వ్యతిరేకత ఉన్న బీజేపీ మీద, కానీ ఈనాడు మహిళల ఓట్లు కూడా ఆ బీజేపీ పార్టీకి పడేటటువంటి ఛాన్స్ ఉందంటే ట్రిపుల్ తలాక్ వల్ల ఈనాడు మహిళలు కూడా టర్న్అవుట్ అయినారు. సో దయచేసి కాంగ్రెస్ పార్టీ గతంలో సెంట్రల్లో ఫార్మేషన్ ఉన్నప్పుడు రూల్ చేసినప్పుడు అప్పుడు దాడులు ఏ విధంగా జరిగినాయి ఒకసారి ఆలోచించుకోవాలి. సో దయచేసి దేశ భద్రత గురించి ఈనాడు పార్టీలు విమర్శలు చేసుకోవడం, నాయకులు విమర్శలు చేసుకోవడం కాదు, భారత సెక్యూరిటీ ఫోర్సెస్ ని ఏ విధంగా కాపాడుకోవాలి, భారతదేశాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అయితేనేమి, ఉన్నటువంటి అమిత్ షా గారు అయితేనేమి, బీజేపీ ఇది మోడీ ప్రైమ్ మినిస్టర్ గారు అయితేనేమి, దయచేసి ఉన్నటువంటి తగాదాలు పడుకుంటూ దాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఉండొద్దని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. స్కిల్ వర్సిటీ నిర్వహణకు 100 కోట్లు కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలి, బోర్డుతో సమీక్షలో CM Revanth Reddy. Telangana young India skill university నిర్వహణకు ప్రభుత్వం తరఫున 100 కోట్లు కేటాయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. యూనివర్సిటీ పూర్తి స్థాయి నిర్వహణకు కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలని సీఎం కోరారు. సచివాలయంలో Telangana young India skill university బోర్డుతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. సమావేశంలో మంత్రి Sridhar Babu, university board chairman Anand Mahindra, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో వివిధ రంగాల పారిశ్రామికవేత్తలు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. యూనివర్సిటీ నిర్వాహకు ఎవరికి తోచింది వారు వివిధ రూపాలలో సహకారం అందించాలని సీఎం కోరారు. ఈ ఏడాది నుంచే స్కిల్ యూనివర్సిటీలో ప్రారంభించే పలు కోర్సులతో పాటు కీలక అంశాలు అధికారులు పారిశ్రామికవేత్తలకు వివరించారు. తెలంగాణ నుంచి నైపుణ్యం కలిగిన యువతను ప్రపంచానికి అందించాలన్న సీఎం ఆలోచన గొప్పదని ఆనంద్ మహీంద్రా కొనియాడారు. మంచి విజన్ ఉన్న నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి అంటూ ప్రశంసించారు. అందుకే యూనివర్సిటీ బోర్డు చైర్మన్ గా ఉండాలని ఆయన కోరగానే అంగీకరించినట్టు ఆనంద్ మహీంద్రా తెలిపారు. యువతని యువతను ప్రపంచానికి అందించాలన్న సీఎం ఆలోచన గొప్పదే, కరెక్టే. కానీ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఏ విధంగా ఇస్తున్నారు గవర్నమెంట్ విద్యార్థులు, వాళ్ళకి అవకాశాలు రావు. కార్పొరేట్ విద్యను చదువుకున్న వాళ్ళకే అవకాశాలు, ప్రపంచ దేశాలలో పోయి జాబులు చేస్తుంటారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళు మాత్రం ఈగలు చూపుకుంటూ కూర్చోవాలి. అది ప్రజలారా, మంచి స్కిల్ డెవలప్మెంట్ చేస్తామంటున్నారు కదా విద్యార్థులకి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎక్కడ టీచర్లు రారు, పిల్లలు ఆడ టీచర్లు సరైన పిల్లలు పోరు, పిల్లలు పోతే ఆడ సరైనటువంటి టీచింగ్ ఉండదు. సో ప్రతిదీ మీరు డెవలప్మెంట్ చేసే విధంగా ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళని ఏ నాయకుడి పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారు, ఏ నాయకుడు వాళ్ళ పిల్లలని ట్రీట్మెంట్ ఏమన్నా అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో చేపిస్తున్నారు సార్ చెప్పండి. చేసేది మంచిదే, కానీ అన్ని రంగాల నుంచి తీసుకోవాలి. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో జరిగే విద్యార్థులకు కూడా ఏ విధంగా న్యాయం చేస్తున్నారు దీంట్లో, అది ఒకసారి చెప్పండి మీరు కూడా. మున్సిపాలిటీలో హైడ్రా లాంటి వ్యవస్థ తేవాలి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు. మున్సిపాలిటీలో హైడ్రా లాంటి వ్యవస్థ తేవాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. అమీన్పూర్లో ప్రైవేట్ సర్వే నెంబర్ వేసి ప్రభుత్వ భూమిలో అపార్ట్మెంట్ కట్టారని చెప్పారు. ఆ రెవెన్యూ అధికారులు అపార్ట్మెంట్ లో ఉంటున్న వారికి నోటీసులు ఇచ్చారని గుర్తు చేశారు. అమాయకులు ఎంతో మంది చాలా నష్టపోతున్నారని చెప్పారు. గురువారం సంగారెడ్డిలో పర్యటించారు. సో ఖచ్చితంగా ఈనాడు అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది నిరుపేదలు ఇల్లులు కూలగొడుతున్నారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయడము. సో దాంట్లో ఉన్నవారు ఏ విధంగా తెలుసుకోకపోవడం, తక్కువ ధరలకు వచ్చిందని చెప్పేసి కొన్నాక ఈనాడు హైడ్రా నోటీసులు ఇచ్చి దాన్ని కూలగొడుతుంటే వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు నిరుపేదలు. సో దయచేసి ఎక్కడ ప్రజలు కొన్న కష్టపడ్డ సొమ్ము వృధా చేసుకోకుండా ఆలోచనతో కొనండి. దయచేసి బ్రోకర్ గారు చెప్పే బోకర్ మాటలకు నమ్మి ఉన్నటువంటి తక్కువ ధరలకు వస్తుందని చెప్పేసి కొని మరలా ఆగం పరిస్థితులు తెచ్చుకోకండి. ఈనాడు హైడ్రా ఏదైతే వ్యవహరిస్తుందో ఆ రూల్స్ ప్రకారమే వెళ్తుంది. సో ఆ రూల్స్ ఫాలో కాకుండా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లో జాగాలు కొని, ప్లాట్లు కొని, ఇల్లులు కొని చాలా ఇబ్బంది పడుతున్నారు నిరుపేద ప్రజలు. సో దయచేసి అది గమనించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో రఘునందన్ రావు కూడా రూరల్ ఏరియాస్, గ్రామీణ ప్రాంతాలలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్లేస్లలో హైడ్రా రావాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. సో ఖచ్చితంగా దానిపైన రేవంత్ రెడ్డి గారు డెసిషన్ తీసుకొని అన్ని చర్యలు చేపట్టాలి, అన్ని చెరువులను కాపాడడానికి పూనుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అక్టోబర్ 2 నుంచి 14 వరకు దసరా సెలవులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులను ప్రకటించింది. అక్టోబర్ 2 నుంచి 14వ తేదీ వరకు దసరా సెలవులు ఇస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. 13 రోజులు అనంతరం అంటే అక్టోబర్ 15వ తేదీన పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి. అక్టోబర్ 2 నుంచి బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ 12వ తేదీన దసరా పండుగను జరుపుకోనున్నారు. డిసెంబర్ 23 నుంచి 27 వరకు 5 రోజుల పాటు క్రిస్మస్ హాలిడేస్ కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక సంక్రాంతి సెలవులు వచ్చే ఏడాది జనవరి 13 నుంచి 17 వరకు ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్రాంతి సెలవులు 5 రోజులు ఇచ్చారు. హాలిడేస్ హాలిడేస్ పోరగాలు ఏముంది, బ్యాగులు చదువుకోవాలి, ఊర్లలోకి పోవాలి, బస్సు ఫ్రీయే కదా మహిళలందరికీ. ఉండి ఎంజాయ్ చేయండి.
21న ఢిల్లీ సీఎంగా అతిషి ప్రమాణం, వివరాలు వెల్లడించిన ఆ పార్టీ వర్గాలు. ఢిల్లీ సీఎంగా అతిషి శనివారం ప్రమాణం చేయనున్నారు. ఈ మేరకు ఆ వివరాలు వెల్లడించింది. సీఎం పదవికి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా తర్వాత అతిషి ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభ పక్ష సమావేశంలో అతిషిని ముఖ్యమంత్రిని చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో ఆప్కి చెందిన రాజ్యసభ ఎంపీ అతిషి సెప్టెంబర్ 21న శనివారం ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో అతిషి ఎట్టకేలకు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు 21 తారీఖు. సో పరిపాలనని దృష్ట్యా, ప్రజల దృష్ట్యా ఇచ్చినటువంటి ఏదైతే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి నిర్ణయాలని ప్రజల గురించి ఆలోచించి మంచిగా పరిపాలన చేయాలని చెప్పేసి మేము కూడా కోరుతా ఉన్నాం. వైద్య పరిస్థితులను వెల్లడిస్తే విమర్శల, బురద జల్లుతున్నారని ఎదురుదాడుల, ప్రభుత్వ తీరుపై మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. సో మీరు అడిగేది మంచిదే, ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి అడగవచ్చు, కానీ మీరున్నప్పుడు కూడా ఎట్లా చేసినారు? ఉన్నటువంటి వైద్య పరీక్షలు చేయడానికి, చేయించుకోవడానికి హాస్పిటల్లోకి వెళ్తే అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఒకసారి ఆ ముచ్చట కూడా చెప్పాలి కదా కేటీఆర్ అన్న, అది కూడా చెప్పండి ఒకసారి. ఎంతమంది ఈనాడు గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయారు, వైద్యం వికటించి డాక్టర్లు లేక ఎంతమంది చిన్నారులు, ఎంతమంది గర్భిణీలు చనిపోయినారు, ఒకసారి ఆ ముచ్చట కూడా ముంగటేసుకుంటే బాగుంటుంది. రాష్ట్రంలో వైద్య పరిస్థితులపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైద్యం అందక పసిపిల్లలు చనిపోతున్నారంటే తమపైన ఎదురు దాడి చేస్తున్నారని మండిపడ్డారు. ఆ ప్రైవేటుకు కొమ్ము కాస్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీపై అబద్ధపు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్విట్టర్ వేదికగా రాష్ట్ర ప్రభుత్వంపై కేటీఆర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తీవ్ర స్థాయి కాదు, అత్యధిక తీవ్ర స్థాయిలో నువ్వు ధ్వజమెత్తాల్సిందే, ఈనాడు నువ్వు ప్రశ్నించాల్సిందే. ఖచ్చితంగా ప్రతిపక్షంగా ఉన్నావు ప్రశ్నించాల్సిందే, కానీ మనం కూడా రూలింగ్ లో ఉన్నప్పుడు ఏం చేసినాం ఆ ఉద్దారకం గురించి కూడా చెప్తే బాగుంటుంది. జమీలీ ఎన్నికలను స్వాగతించిన బీజేపీ, నిర్వహణ కోసం కేంద్ర కమిటీ ఏర్పాటు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. జమీలీ ఎన్నికలు జరపాలని నిర్ణయించడం స్వాగతించదగిన పరిణామంగా బీజేపీ అభివర్ణించింది. దీంతో తరచూ ఎన్నికలు జరపాల్సిన అగత్యం రాదన్నారు. దేశ ఖజానాపై ఖర్చు తగ్గుతుందని అన్నారు. జమీలీ ఎన్నికలు నిర్వహణకు అమలు కోసం కేంద్రం ఓ కమిటీని ఏర్పాటు చేయనుందని కేంద్రం బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. ఇది ఖచ్చితంగా మీరు ఒక విషయంలో ఇది మంచిగానే అనిపిస్తుంది, కానీ ఇంకో విషయం ఇంకో కోణం నుంచి ఆలోచిస్తే ప్రజలు ఈ జమీల్ ఎలక్షన్స్ ని ముందుకు తీసుకురావడం వల్ల, నాయకులు ఈ జమీల్ ఎలక్షన్స్ ముందుకు తీసుకురావడం వల్ల ఖర్చులు తక్కువ కావచ్చు గాక, కానీ జమీల్ ఎలక్షన్స్ వల్ల ఏదైతే ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీల ఎలక్షన్స్ ఒకటేసారి నిర్వహించడంతో ఉన్నటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలను పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. సో దానికి దీనికి మనం గ్యాప్ ఇచ్చినట్టయితే ఈనాడు ప్రజల్లో ఎంపీ ఎలక్షన్స్ ఒకసారి అయితే, సో ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇక్కడ స్టేట్లలో వారి వారి టైమ్స్ని బట్టి వాళ్ళు ఎలక్షన్స్ని నిర్వహించుకో జరుగుతారు ఆ 5 సంవత్సరాలకు ఒకసారి. సో ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినాక దానికి దీనికి ఒక 5-6 నెలలు గ్యాప్, సంవత్సరం గ్యాప్ ఉంటే ఏమైతుందంటే పరిపాలన ప్రజలకు ఏ విధంగా ఉందని చెప్పేసి అర్థమవుతుంది. ఈనాడు ఎమ్మెల్యేగా నియోజకవర్గాలలో గెలిపించుకోవచ్చు గాక, కానీ వారి పరిపాలన లేకపోతే, ఉన్నటువంటి స్టేట్స్లలో వారి పరిపాలన కరెక్ట్గా లేకపోతే ఎంపీలకు వేరే పార్టీలకి స్థానం ఓటేసేటటువంటి ప్రసక్తి ఉంటుంది. కాబట్టి ఈనాడు ఒకటేసారి ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఎలక్షన్స్ జరిగితే అదొక ప్రాబ్లంగా ఉంటుంది, ప్రజలను పట్టించుకోలేనటువంటి పరిస్థితి. సో ప్రజలు కూడా ఆలోచించుకునేటటువంటి అవకాశాన్ని ఇక్కడ ప్రభుత్వం కల్పించాలి. సో ఖర్చు తక్కువైతుందని చెప్పేసి ఎలక్షన్స్ ఒకటేసారి పెట్టేస్తే అది ప్రజలకు కూడా ఇబ్బందికరమే. రాజకీయంగా దీనిపైన కూడా ప్రజలు ఆలోచించుకోవాలి, రాజకీయ నాయకులు ఆలోచించుకోవాలి. సో ఒక టాక్టిక్స్ ప్లే చేస్తూ జమీల్ ఎలక్షన్స్ కి ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ఇది ఒక వైపులా నష్టం ఉంది, ఒక వైపులా లాభం కూడా ఉంది. సో దానిపైన కూడా వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రజలు కూడా అది తెలుసుకోవాలి. ఈనాడు నాయకులంతా స్వాగతిస్తున్నారు జమీల్ ఎలక్షన్స్ చేయాలని చెప్పేసి. సో డిఫరెన్స్ ఈ విధంగా ఉంటుంది, ప్రజలు ఆలోచించుకోవాలి దీన్ని. కాశ్మీర్ దోచుకున్న ఆ 3 కుటుంబాలు వారు యువతకు రాళ్ళు ఇస్తే మేం పెన్నులు పుస్తకాలు ఇచ్చాం. కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ. జమ్మూ కాశ్మీర్పై కుట్రలు చేసే ప్రతి శక్తిని ఓడించి తీరుతాం. ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత ఇక్కడ అభివృద్ధి వేగంగా జరుగుతుంది. ఇప్పుడు కాశ్మీర్ యువత రాళ్లను వదిలి పుస్తకాలు పెన్నులు పట్టుకుంటున్నారు అని ప్రధాని మోడీ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురువారం జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు. శ్రీనగర్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలపై మరోసారి ధ్వజమెత్తారు. ఈ కేంద్రపాలిత ప్రాంతం అభివృద్ధికి తమ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుంది అన్నారు. విద్యకు దూరమైన మన యువత చేతిలో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ పార్టీలు రాళ్లు పెట్టాయి. వారి స్వప్రయోజనాల కోసం మన పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. ఖచ్చితంగా మరి ఏదైతే ఆ ప్రదేశాల్లో విద్యార్థులకు చదువుకునేటటువంటి స్కూల్స్ లేకుండే, సో ఇప్పుడు స్కూల్స్ని ఏర్పాటు చేసినారు. విద్యార్థులకి రాళ్లను పట్టుకొని దాడులు చేసేటటువంటి సిచ్యువేషన్లో ఈనాడు ఆ విద్యార్థుల చేతులకు మేము పుస్తకాలు ఇచ్చినాం, పెన్నులు ఇచ్చినాం, విద్యార్థుల ఉన్నత భవిష్యత్తును మేము కోరుకుంటున్నాం. సో కాంగ్రెస్ ఇతర పార్టీలు మాత్రం విద్యార్థులను ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేసినాయి. సో అటువంటి వారిని తిరిగి మేము పూర్వ వైభవం తీసుకొచ్చి విద్య పైన ఆసక్తి చూపే విధంగా మోటివేట్ చేస్తున్నాం, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మేము చూస్తున్నాం ఉన్నాను అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. రేవంత్ భాషను కట్టడి చేయండి, ఖర్గేకు లేఖ రాసిన హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేను ఆ బీఆర్ఎస్ నేత హరీష్ రావు డిమాండ్ చేశారు. కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఉపయోగిస్తున్న అసభ్యకరమైనటువంటి భాష, నేరపూరిత వ్యాఖ్యలను అరికట్టడంలో కాంగ్రెస్ ధ్వజం వైఖరి అనుసరిస్తోందని మండిపడ్డారు. కేసీఆర్ కాక కూడా చాలా బాగుండే భాష, ఎన్ని అడ్డగోలు మాటలు మాట్లాడుతుండే కేసీఆర్. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో గిట్లనే ఉంటది యాస, భాష గిట్లనే ఉంటది అన్నాడు. ఒక రాజకీయ నాయకుడు అనేటటువంటి పదాలేనా అవి? ఎన్ని వీడియోలు రాలేదు, ఎన్ని సోషల్ మీడియాలలో వైరల్ కాదు మాట్లాడినటువంటి మాటలు. కేటీఆర్ మాట్లాడిండు కదా.
సారి వీడియోలను తిరిగేసి చూస్తే మీ సాంప్రదాయాలు, ప్రజలకు ఇచ్చినటువంటి మర్యాదలు, నువ్వు కూడా మాట్లాడుతావు కదా హరీష్ రావు గారు, సార్ మీ వీడియోలు కూడా పంపేయమంటారా మీకు? ప్రజలను ఏ విధంగా దూషించారు, ఎట్లా తిట్టినారు, ఎన్ని ఇల్లీగల్ వర్డ్స్ యూజ్ చేసినారు ప్రజల మీద, ప్రజలు చూడలేదా? సోషల్ మీడియాలలో రాలేదా? చెప్పే ముందు జర ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది హరీష్ రావు గారు. ఒకరికి నీతులు చెప్పే ముందు మనం ఏం చేసినామో, మన పరిపాలన ఎట్లుంది అది కూడా చెప్తే బాగుంటుంది. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.